ప్రభుత్వాలు ఛార్జీలు పెంచడమే కానీ ఛార్జీలు తగ్గించే ప్రభుత్వాలను చూడడం చాలా కష్టం. కానీ ఇప్పుడు అది కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాల్లో, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో అది సాధ్యం అవుతుందా? జిఎస్టీ టూ పాయింట్ వేరుతో ఇప్పటికే చాలా వరకు ధరలు అయితే తగ్గాయి. అయితే విద్యుత్ విషయంలో కూడా ట్రూ అప్ ఛార్జీలే కానీ ట్రూ డౌన్ ఛార్జీలు అనేవి ఇప్పటి వరకు లేవు. ఫస్ట్ టైం అది కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ హయాంలో మాత్రమే అది సాధ్యం అవుతుందా? దానికి వైసీపీ వెర్షన్ అయితే వేరే రకంగా ఉంది, ప్రతిపక్షం వెర్షన్. అధికార పక్షం మాత్రం మా వల్లే సాధ్యమైంది, రేపటి నుంచి యూనిట్కి పదమూడు పైసలు తగ్గబోతోంది అనేది ప్రభుత్వం అధికారికంగా చేస్తున్న ప్రకటన. ఇందులో ఏది నిజం, ట్రూ అప్ప ట్రూ డౌనా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇక్కడ ఒక క్లారిటీ ప్రజలకు కూడా రావాల్సింది. వాస్తవానికి వీళ్ళు ముందు నుంచి మేము అవసరమైతే ధరలు తగ్గిస్తాము, ధరలు పెంచమని చెప్పాం. ఇప్పుడు యూనిట్కి పదమూడు పైసలు తగ్గించబోతున్నాం, ఇంకా ముందు ముందు అది తగ్గే అవకాశం ఉంది అనేది. కానీ వీళ్ళు చెప్తున్నది ఏంటి, ఆ వాస్తవానికి ఏపీఈఆర్సీ వెనక్కి ఇచ్చేమంది కోట్ల రూపాయల డబ్బులు, అదేదో వీళ్ళే తగ్గించినట్టు ప్రచారం చేస్తున్నారు. అది ఒక పన్నెండు వాయిదాల్లో తిరిగి చెల్లించే ప్రయత్నమే తప్ప ధరలు తగ్గించేది ఏదీ లేదు అనేది. ఏది నిజం?
ఒకసారి last one year back Eenadu Jyothi చదివితే నిజమేంటో తెలిసిపోతుంది. అప్పుడు మనం కూడా డిబేట్ చేసాం, కరెంటు ఛార్జీలు విపరీతంగా పడ్డాయి, ఎందుకు పడ్డాయి అన్నటువంటి దాని గురించి ఈనాడు జ్యోతి రాసుకొచ్చినాయి, ఎడిటోరియల్ కాలం కూడా రాసుకొచ్చారు. jagan టైంలో దుర్మార్గం చేయటం వలన కరెంటు ఛార్జీలు ఎక్కువైపోయినాయి, అక్కడ విధ్వంసం జరిగిపోయింది, విపరీతమైన రేట్లకి ఛార్జీలు ఎక్కువ పెట్టారు అన్నటువంటిది, అంటే ఒప్పందాలు ఎక్కువ పెట్టారు అన్నటువంటిది. వాస్తవంగా అప్పుడు జరిగింది ఏంటి, jagan టైంలో అతను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే సెకీ దగ్గర కొన్నాడు, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి.
అవును.
దాంట్లో రెండు పైసలు ఎక్కువ పెట్టుకున్నాడో లేకపోతే ఐదు పైసలు ఎక్కువ పెట్టుకున్నాడో, ఇది రాబోయే యాభై ఏళ్ళు లెక్కేసుకుంటే ఇన్ని వేల కోట్లు అంటూ ఆ విధంగా వక్రీకరించుకుంటూ రాసుకొచ్చారు. అంతే తప్పించి అప్పటిదాకా ఉన్న దాంట్లో అతి తక్కువ ఛార్జీ ఇదే. ఈ ఈ ఆ రోజు వరకు jagan వచ్చి ఆ నా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అతి తక్కువ ఛార్జీ కొన్నది అదే. కానీ దాన్ని ద్రోహంగా, దుర్మార్గంగా, అబద్ధాలతో వంచారు వీళ్ళు. At the same time Jagan చేసిన ఆ నిబంధనల్ని పట్టించుకోకుండా మనం ఏమైనా చేయొచ్చు అనే ధైర్యం ఒక రకంగా రాష్ట్రాన్ని దెబ్బతీసింది, ఆయన్ని దెబ్బతీసింది. ఎట్లాగంటే యాక్చువల్గా మన కరెంటుకు సంబంధించి ఒక ఒప్పందం కుదుర్చుకుంటే ఆ ఒప్పందం నుంచి ఇవతలకి రావడానికి కుదరదు రూల్ ప్రకారం. మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంస్థ ఒక వెయ్యి యూనిట్లు కరెంటు తయారు చేస్తాం మేము అంటే దాంతో మనం ఎంఓయూ కుదుర్చుకున్నాం. మూడు రూపాయలకు కొంటామా, ఐదు రూపాయల, ఆరు రూపాయల, ఏడు రూపాయల, ఇది పొలిటికల్ ఇంటెన్షన్స్ ప్రకారం నడుస్తుంది. లెక్క ప్రకారం అయితే వాళ్ళ ఖరీ ఖర్చు పోను వాళ్ళకు పావుల లాభం వచ్చేలాగా చేయాలి అది. కానీ అదేమైపోతుంది, ప్రభుత్వాల ఇష్ట ప్రకారం నడుస్తుంది. ప్రభుత్వంలో మనకు పలుకుబడి ఉంటే కనుక పావలాకి తయారు చేసే కరెంటు రెండు రూపాయలకి పెట్టచ్చు. రెండు రూపాయల కరెంటు ప్రభుత్వం మనకి నచ్చింది లేకపోతే కనుక వాళ్ళు మనకి రూపాయిన్నర ఇస్తామని చెప్పచ్చు, అట్లయితేనే కొంటామని చెప్పచ్చు.
హ్మ్.
ఇది ఎంఓయు టైంకి డిసైడ్ అయిపోవాలి. ఎంఓయు ఒకసారి కుదుర్చుకున్నాక వాళ్ళ దగ్గర నుంచి కాదు అనడానికి లేదు. ఎంఓయు కుదుర్చుకున్నాక రెగ్యులేటరీ కమిషన్లో పెడతారు, రెగ్యులేటరీ కమిషన్ ఓకే చేస్తుంది ఇట్లాగా ఒప్పందానికి సంబంధించి. దాంట్లో ఏమన్నా అనుమానం వస్తే అది ముందే అడుగుతుంది, తీర్చాక ఫైనల్ చేస్తుంది. అది ఫైనల్ చేశాక ఇక దాన్ని కాదు అంటానికి హక్కు లేదు, రద్దు చేయడానికి కుదరదు ఒకసారి తీసుకున్నాక. అది నువ్వు పదేళ్లకు కొంటానంటే పదేళ్ళు, పదిహేను ఏళ్ళు అంటే పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు అంటే ఇరవై ఏళ్ళు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఆంధ్ర ప్రజలు మోసపోతున్నది అదే. ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే వాళ్ళు వాళ్ళకి కావాల్సిన తాబేదారులకి. ఇదివరకు పవర్ సెక్టార్లో పాలిటిక్స్ ఉండేది కాదు. పవర్ సెక్టార్ అనేది గవర్నమెంట్ ఒకప్పుడు. గవర్నమెంట్ సెక్టార్ నుంచి ప్రైవేట్ సెక్టార్కి వచ్చినప్పుడు తొలినాళ్లలో వాళ్ళందరూ కూడా రెస్పాన్సిబుల్గా అధికారులు పనిచేశారు, అట్లాగే సదరు ప్రైవేట్ కంపెనీలు పనిచేసినాయి. తర్వాత కాలంలో ఏమైపోయింది, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ పవర్ ప్రొడక్షన్కి ఇబ్బంది అవుతున్నది అన్నటువంటి ఉద్దేశంతో private production alternative power production వైపుకి వెళ్ళారు. ఆల్టర్నేటివ్ ప్రొడ అంటే లైక్ గ్యాస్తో కరెంటు, లేకపోతే నాఫ్తాతో కరెంటు, బొగ్గుతో కాకుండా ఆ కర్రలు చెత్తతో కరెంటు, ఇట్లాంటి వాటి అంటే కా కాలుష్యము లేనటువంటి స్వచ్ఛ విద్యుత్ అన్నటువంటి దిశగా ఎవరన్నా పెడతంటే ప్రోత్సహించమన్నారు. అక్కడ బిగినైనటువంటి సంస్కరణలు క్రమక్రమంగా వెళ్ళి పాకాన పడిపోయి ఇప్పుడు ఏంటి అంటే ప్రైవేట్ ప్లేయర్స్ ఎక్కువయ్యారు, ప్రొడక్షన్ గవర్నమెంట్ ప్రొడక్షన్ తక్కువ ఉంది, ఇప్పుడు ప్రైవేట్ ప్లేయర్సే ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
ఈ ప్రైవేట్ ప్లేయర్స్లో మనం ఏం చేసాం, విదేశాల వాళ్ళని కూడా పెట్టాం. విదేశాలతో కూడా టైఅప్ అయ్యి ఉన్నారు కాబట్టి ఆ పొరపాటును కూడా అట్లాంటి దాంట్లో విత్డ్రా కావడానికి వీల్లేదు.
హ్మ్.
jagan టైంలో ఏం చేశాడంటే కొన్ని కరెంట్ కంపెనీలకు సంబంధించి కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేశాడు.
హ్మ్.
ఆ రద్దు చేసిన సంస్థలు కోర్టుకు వెళ్ళినాయి, కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేసింది.
హ్మ్.
అప్పుడు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టింది, అట్లా కోర్టులు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టాయి. ఒకసారి ఒప్పందం కుదుర్చుకున్నాక ఇట్లా రద్దు చేస్తావు అని చెప్పడం అడగటమే కాకుండా కరెంట్ తీసుకోలేదు వాళ్ళ దగ్గర నుంచి, తీసుకోకుండా ఆపేశాడు jagan.
హ్మ్.
తీసుకోకపోయినా డబ్బులు చెల్లించమని చెప్పింది.
హ్మ్.
అంటే వాళ్ళ దగ్గర తీసుకోలేదు, ఎక్కువ రేటుకు అమ్ముతున్నారని, వాళ్ళకంటే తక్కువ రేటు ఇచ్చే వాళ్ళ దగ్గర కొన్నాడు.
హ్మ్.
ఈ లెక్క ప్రకారం తక్కువ రేటుకు కొన్నాడు కాబట్టి ఈ బెనిఫిట్ మనకి రావాలి. అంటే ఐదు రూపాయల కరెంట్ రెండున్నరకే కొన్నప్పుడు ఆ మిగతా రెండున్నర ప్రకారం మన కరెంట్ ఛార్జీలు తగ్గాలి.
హ్మ్.
తగ్గాల్సిన టైంలో ఈ కోర్టు తీర్పుల వలన ఆటోమేటిక్గా ఐదు రూపాయలు కాస్త ఏడున్నర అయింది.
అవును. హ్మ్.
వాడి రెండున్నర ఐదు, ఇటు రెండున్నర వాడి దగ్గర కొన్నందుకు వాడికి ఇచ్చేయాల్సి వచ్చింది, ఐదు రూపాయల వాడి దగ్గర కొననందుకు కూడా వాడినట్టుగా డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
దీని వలన అదనపు ఇదయ్యింది.
అవును.
అదే బాధుడు మనకి.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఎఫ్సిసిఆర్ఏ ఛార్జీలు ఏదో పెడతారు, ఇరవై నాలుగులో ఇంత, ఇరవై ఐదులో ఇంత అని, అవే అన్నమాట.
అదే. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అలాగా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు మన నెత్తిని భారాలు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో
అబ్బా!
హ్మ్.
ఎక్కువకి కొన్న చంద్రబాబుని కంట్రోల్ చేయాలనుకుని అది ఎలాగో టెక్నికల్గా సిస్టంలో మిస్ అయ్యి చేసినటువంటి ఇంపాక్ట్ మనకు పడింది.
హ్మ్.
అది అది ఛార్జీల పెంపులో కీలక పాత్ర.
హ్మ్.
దాన్ని వీళ్ళు రకరకాలు ఏది వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని అన్నారన్నో లేకపోతే ఇంకోటి ఇంకోటి వీళ్ళు వక్రీకరించి ఇంకో కోణంలో పెట్టుకొచ్చారు. సీన్ కట్ చేస్తే అది అయిపోయిన తర్వాత చంద్రబాబు గారు ఏమన్నారు, ఆయనకి ఏమన్నా కరెంటు కొత్త, అసలు విద్యుత్ సంస్కరణలు మొదలుపెట్టింది ఆయన కదా, దానివల్లనే కదా అప్పట్లో బషీర్బాగ్ ఇష్యూస్ జరిగినాయి, అయినా కూడా కంటిన్యూ చేసుకొచ్చారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆయన విద్యుత్ సంస్కరణ పెట్టినప్పుడు ఏమన్నారు, కరెంటు ఛార్జీలు తగ్గుతాయి భవిష్యత్తులో మూడుగా చేయడం వల్ల అన్నారు. ఆయన సంస్కరణలు ప్రవేశపెట్టిన తొంభై తొమ్మిది తర్వాత ఈ రోజు వరకు ఎప్పుడన్నా కరెంట్ ఛార్జీలు తగ్గినాయా?
అవును.
ఎవడు ప్రభుత్వంలో ఉన్నా సరే, అది చంద్రబాబు ప్రభుత్వం అయినా, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అయినా, నేదురుమల్లి లేకపోతే తర్వాత రాజశేఖర అదే నేదురుమల్లి వాళ్ళది అయిపోయాక కదా చంద్రబాబు గారు వచ్చింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
చంద్రబాబు గారు వచ్చాక రాజశేఖర రెడ్డి ఆయనే, తర్వాత రోసియా, కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత అక్కడ కేసీఆర్, ఇక్కడ చంద్రబాబు, మళ్ళీ మళ్ళీ తర్వాత jagan.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి. హ్మ్. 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 jagan. ఆ! అవును. హ్మ్. హ్మ్.
ఇన్నేళ్లలో ఎప్పుడన్నా కరెంట్ తగ్గినాయి మనకి? ఆ రోజున ముప్పావలా రూపాయి ఉన్నటువంటి స్టేజ్ నుంచి ఇప్పుడు ఒరిజినల్గా వీళ్ళు వేసిన రేటు చూస్తే మీరు కరెంటు బిల్లులో వెరీ సింపుల్ లాజిక్ అనమాట.
హ్మ్. లేదు. అవును. హ్మ్. హ్మ్.
మీరు వాడిన కరెంటు దాని మీద వీళ్ళు వేసే ఆ ఇరవై రెండు ఛార్జీల ఇరవై మూడు ఛార్జీల ప్లస్ జిఎస్టీ ప్లస్ ఇవన్నీ కలిపి డివైడెడ్ బై మనం వాడిన కరెంట్ వేయండి,
హ్మ్. హ్మ్.
పది రూపాయలు పడుతుంది, పదికి తక్కువ పడదు డొమెస్టిక్ కూడా.
అవును. హ్మ్.
ఎందుకంటే సమస్య అక్కడ ఉంది.
అవును. హ్మ్.
ఇప్పుడు దాని ఇంపాక్ట్తో పది నుంచి ఇంకెక్కువే పడుతుంది కానీ తక్కువ పడుతుంది. సోలార్ కవ కరెంట్ పెట్టుకున్నామండి ఫర్ ఎగ్జాంపుల్. సోలార్ అంటే ఏంటి, నీ దగ్గర నుంచి ఐదో నేను ఇదే నేను కొనుక్కుంటావు మూడు నాలుగు లక్షలు పెట్టి నేను సోలార్ ప్యానల్స్ పెట్టుకున్నాను నా ఇంట్లో పెట్టి నేను నీకు కరెంట్ ఇస్తున్నా, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది కరెంటు.
హ్మ్. ప్రొడక్షన్ మనదే. హ్మ్. హ్మ్.
తీసుకున్నప్పుడు నువ్వేం చేయాలి, నేను ఉత్పత్తి చేస్తున్నప్పుడు మిగతా వాళ్ళ దగ్గర ఎంత తీసుకుంటా అంత నాకు ఇయ్యాలి కదా, అంత ఇయ్యరు, రెండున్నర రూపాయి అంటారు.
మీరు ఉత్పత్తి చేస్తున్నారు విద్యుత్. హ్మ్. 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 ఇవ్వరు. హ్మ్.
ఇది తీసుకున్న వరకు బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏదో మూడున్నర చేస్తామన్నారు, అది ఎప్పుడు చేస్తారో తెలియదు.
హ్మ్.
అది పోతే ఇప్పుడు నేను ఐదు వందల యూనిట్లు ప్రొడ్యూస్ చేశా ఫర్ ఎగ్జాంపుల్, కానీ నా ఇంట్లో ఆరు వందల యూనిట్లు కరెంటు వాడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ఎంత బిల్లు వేయాలి?
వన్ వంద యూనిట్‌లకేయాలి.
వంద యూనిట్లకు బిల్లు వేయాలి. ఈ వంద యూనిట్లకే బిల్లు వేస్తారు ఎట్లాగో తెలుసా?
హ్మ్.
ఈ హైయెస్ట్ ఉంటుంది చూడండి, ఐదు వందల యూనిట్ల పైన ఉండేవాడు వాడుకుంటాడే పది రూపాయలు వెళ్ళిపోతారు.
ఆ! అంటే ఆరు వందల యూనిట్ల స్లాబ్‌లోకెళ్ళిపోతారు మీరు.
ఇంకప్పుడు ఏం న్యాయం జరిగినట్టు?
హ్మ్.
ఇది అసలు బాబు గారికి తెలుసో లేదో నాకు తెలియదు, ఇదివరకు jagan అప్పుడు కూడా చెప్పాను నేను ఇది, వాళ్ళు పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్. అంటే ఈ పాలిసీ ఎవరు రూపొందించారు అసలు ఇలాగ?
అదొక విచిత్రమైనటువంటి, అది ఒక ఎత్తు అయితే వీళ్ళు ఇట్లా ఈ కరెంటులకు సంబంధించి విచిత్రమైనటువంటి పనులు చేస్తా ఇంకొక తెలివైనటువంటి ఆ వ్యవహారం నడుస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటయ్యా అంటే ఈ కరెంటుకి సంబంధించి ఇప్పుడు రెగ్యులేటరీ కమిషను మే jagan ఉన్న టైంలో పెట్టినటువంటి ఆయన ఉన్నట్టున్నారు నేను అనుకోవడం.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు వచ్చాక పెట్టినట్లేరు. పెట్టుంటే ఇట్లాంటి తీర్పులు ఎవరు, ఎందుకంటే ఎవరు అధికారులు ఉంటే వాళ్ళకి అనుకూలంగానే తీర్పులు ఇస్తున్నారు.
హుహు.
వీళ్ళెవరు నిజాయితీగా బాధ్యతగా ఏమి ఉండట్లేదు.
హ్మ్.
రెగ్యులేటరీ కమిషన్ అంటే ఎక్స్ట్రా జ్యుడిషియల్ పవర్స్ అది దానికి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఏమి ఆ ప్రజల కోసం ఏమి ఆలోచించట్లేదు.
అదే. హ్మ్.
వాళ్ళకి వాళ్ళని ఎవరు నామినేట్ చేశారో వాళ్ళ కోసమే పనిచేస్తున్నారు. అందుకని లేకపోతే jagan టైంలో తగ్గాలి కదా, అప్పుడు తేడా వచ్చింది.
అవును.
ఇప్పుడు వీళ్ళ దగ్గర ఏమైందంటే ఈ కరెంటుకి సంబంధించినటువంటి దాంట్లో క్రిందటిసారి వీళ్ళు ఒకటేమో ఐదున్నర, ఐదు యాభై, ఐదు ఐదు డెబ్బై, ఐదు ఎనభై ఇట్లాగా మూడు నాలుగు చోట్లన కొంటామని చెప్పేసి ఏపీఆర్సీని అడిగారు.
హ్మ్. హ్మ్.
ఏపీఈఆర్సీ అప్పుడు ఏందయ్యా రేట్లు, ఇంతకుముందు వాళ్ళే తక్కువకి ఇస్తున్నారు కదా అని పాత లెక్కలు చూసి అడిగి ఇంత పెట్టి కొనడానికి వీల్లేదు, ఇంతకే కొనండి అని చెప్పింది.
హ్మ్.
అంటే ఓ పావులాన అర్ధ రూపాయి ఎక్కువగా తగ్గించుకుని కొనుక్కోండి అని చెప్పింది.
హ్మ్.
APERC the final authority.
okay. హ్మ్.
అందులో వాళ్ళు ఏ రేటు చెప్తే ఆ రేటుకే ఆ కరెంట్ కంపెనీ ఇవ్వాలి, లేదా మాను కూర్చోవాలి, మూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెంట్ వేరే వాడికి ఇవ్వడానికి ఆల్టర్నేటివ్ కూడా లేదు లైన్స్.
అంతే. హ్మ్. హ్మ్.
కాబట్టి వాడు సచ్చినట్టు ఆ రేటుకి ఇవ్వాలి.
హ్మ్.
అది ఒక కీలకమైనటువంటి అంశం. అయితే ఆ రేటుకి కాకుండా ఆ సదరు ఇండస్ట్రీస్ వాళ్ళని బతికించడానికి ఈఆర్సీ కన్ఫర్మ్ చేసిన రేటుకు బదులు
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత కోట్ చేశారో ఆ రేటు ఇచ్చి పడేశారు.
హ్మ్.
ఇచ్చి పడేసి అది మన నెత్తిన రుద్దారు.
హ్మ్.
అంటే ఓ రకంగా మన వాళ్ళకి దోచిపెట్టారు అక్కడ ఆ కంపెనీలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఈఆర్సీ తప్పు పట్టింది. నేను ఈ రేటుకి అని కన్ఫర్మ్ చేశాక కూడా నువ్వు రేటుకి ఎక్కువకి ఎందుకు కొన్నావు, ఐదు ఇరవైకి కొనమంటే ఐదు నలభైకి ఎందుకు కొన్నావు, ఐదు నలభైకి కొనమంటే ఐదు ఎనభైకి ఎందుకు కొన్నావు, ఇట్లాగ ఎక్కువ ఎందుకు కొన్నావు అంటే ఎప్పుడు తెలిసింది ఈఆర్సీకి కూడా, మేము ఇట్లా ఎక్కువ అమ్మామండి, ఎక్కువ కొన్నాము, దీన్ని మీరు ఓకే చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈఆర్సీ ఓకే చేయకుండా బిల్లు రిలీజ్ చేయడానికి వీల్లేదు ఆ కంపెనీలకి.
ఓకే. హ్మ్.
కాబట్టి మీరు ఓకే చేయండి, మాకు తప్పలేదు, కరెంట్ అర్జెంట్ అవసరమయ్యి ఎక్కువ రేటు పెట్టి కొన్నాం అని చెప్పి వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అట్టగా కుదరదు అంటూ ఇక్కడ ఉభయ కుశలోపరి తను చెప్పిన దానికి మాటకి తగ్గించనందుకు గాను తగ్గించమని ఆదేశాలు ఇస్తూ, అదే సందర్భంలో వీళ్ళు రెండున్నర వేల కోట్లు ఎంతో ఎక్స్ట్రా కట్టాల్సి ఉందంటే పన్నెండు వందల కోట్లకు ఓకే చేసింది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఎక్స్ట్రా ఇచ్చిన డబ్బుల్లో పన్నెండు వందల కోట్లు వాళ్ళకి ఇవ్వండి సావనేయమని చెప్పింది అనమాట.
హ్మ్.
ఆ మిగతా తొమ్మిది వందల కోట్లు వెనక్కి వెనక్కి జనాలకి ఇవ్వండి.
ఓకే. హ్మ్.
ఈఆర్సీ చరిత్రలో ఫస్ట్ టైం డబ్బులు వెనక్కి ఇవ్వమని చెప్పటం.
హ్మ్.
అవును. గ్రేట్. హ్మ్.
దాని మీద వీళ్ళు అప్పీలు గిప్పీలు అన్నీ అయిపోయినాయి. కానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందని నాకు తెలిసి ఇదే ఈనాడు జ్యోతిలో రెండు నెలల క్రితమో మూడు నెలల క్రితమో వార్త కూడా వేశారు.
హుహు. హ్మ్.
మనం కూడా చదివాం ఆ వార్త, మనం కూడా వీడియో చేసాం.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
బట్ ఆ రోజు డిబేట్ చేయలేదు దాని మీద, అంతే.
హ్మ్. హ్మ్.
వీడియో నేను చేశాను ఆ రోజున, కరెంట్ ఛార్జీలు తగ్గుతాయి ఎట్లయితే కనుక మరి అమలు చేస్తారా లేదు ఇలా చూద్దామని.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది అమలు చేయబోతున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఇందులో ప్రభుత్వం క్రెడిట్ ఏముంది?
ఏమీ లేదు, ప్రభుత్వము ఓ రకంగా శిక్షకి గురవుతోంది.
ఏం చేస్తుందా? హ్మ్.
మీకు ఈ
ఏసీ చెప్పింది కాబట్టి
అంటే ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి లాజిక్ ఉంటుంది. ఏంటయ్యా అంటే ఒక వ్యక్తి విదేశాల్లో కానీ లేకపోతే మన దేశంలో కూడా ట్రాఫిక్లో మద్యం సేవించి డ్రైవింగు లేకపోతే కనుక నిబంధనలకు విరుద్ధంగా డ్రైవింగ్ చేశాడు అనుకోండి, వెంటనే వాళ్ళకి కఠిన శిక్షలు వేయరు. వేయకుండా ఆ రోడ్డు పక్కన ఊడవండి, లేకపోతే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర నుంచుని మద్యం సేవించడం మంచిది కాదని వాళ్ళకి చెప్పండి, సరిగ్గా ట్రాఫిక్ సిగ్నల్స్ని పాటించమని చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేయండి, లేదా హాస్పిటల్లో పనిచేయండి, లేదా అనాథాశ్రమంలో వృద్ధాశ్రమంలో పనిచేయండి ఓ నాలుగు రోజుల పాటు అంటూ ఓ శిక్ష వేస్తారు మ్యాజిస్ట్రేట్లు. అది సర్వీస్ పనిష్మెంట్ అంటారనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ సారి తప్పు చేసిన వాళ్ళకి అట్లాంటి శిక్ష వేస్తారా ఈ క్రూయల్ క్రైమ్స్ కానప్పుడు.
అవును. అవును. హ్మ్. అది.
దాంట్లో పనిచేసి ఆ శిక్ష కింద నేను సేవ చేశాను, అద్భుతమైన సేవ చేశాను అని ఎట్లా చెప్పుకుంటారు అంటే బయట వాళ్ళకి శిక్ష అని చెప్పుకోకుండా ఏం చేస్తున్నాడంటే నేను వృద్ధాశ్రమంలో అన్నం వడ్డిస్తున్నాను రా, లేకపోతే అనాథాశ్రమంలో పని చేస్తున్నాను రా, అదేంట్రా ఉన్నట్టుండి ఎంత వచ్చిందంటే ఏదో ఒకటి చేయాలి కదరా జీవితంలో పుట్టాక మనిషి అన్నాక అని చెప్పుకుంటే అట్టుండదో ఇది కూడా అట్టుంది.
అవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్. అవును. హ్మ్. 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 అది. అది. ఇప్పుడు హ్మ్.
పనిష్మెంట్ ఇస్తే పనిష్మెంట్ని గొప్ప అద్భుతం కింద అంటే ఏం లేదు ఇక్కడ, వెరీ సింపుల్. ఏంటంటే మన రాష్ట్రంలో నిరక్షరాస్యులు ముప్పై శాతం, దాన్ని ఏమంటారు, అక్షరాస్యతలో అట్టడుగున ఉన్నాం మనం, నిరక్షరాస్యతలో అగ్రస్థానంలో ఉన్నాం మనం.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత చదువుకున్నటువంటి నిరక్షరాస్యులు ఒక ఇరవై శాతం మంది ఉంటారు. వీళ్ళు చదువుకున్నారు, అదేంటంటే బట్టి చదువులు, అదేది మన బ్రాయిలర్ కోళ్ళని నేర్పే వ్యవస్థ ఉంది కదా, కార్పొరేట్ విద్యా వ్యవస్థ, వాడికి లోక జ్ఞానం ఏమి ఉండదు.
హ్మ్. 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 ఆ! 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 అవును. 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 హ్మ్. హ్మ్.
మాస్టర్ చెప్పారు ఇది బట్టి పట్టమన్నారు, బట్టి పట్టాను. వీళ్ళు వీళ్ళు పెద్ద పెద్ద పొజిషన్స్లో కూడా ఉంటారు.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే విద్యావంతులైన నిరక్షరాస్యులు. వీళ్ళు అదొక మో మోస ప్రపంచంలో బతుకుతుంటారు.
హ్మ్.
వాళ్ళకి ఎవడో పైన చెప్పింది అదే నిజం. ఆ లైక్ నేను చెప్పినట్టు ఆ కార్పొరేట్ కాలేజీలో చెప్పింది అక్కడ మొత్తం టెక్స్ట్ బుక్ చదవడాడు, అందులో ఇచ్చిన స్పెషల్ ఆ బుక్లెట్ ఏదో ఉంటుంది, దాన్నే చదువుతాడు, అదే రాసొస్తాడు, మార్కులు వచ్చి నేను నెట్ అయిపోయాను కాబట్టి ఇదే కరెక్ట్ ఈ దేశానికి, నా లోకానికి, నా ఉద్యోగానికి ఇది వచ్చింది కాబట్టి.
హ్మ్.
అట్లాగే ఇది కూడా వీళ్ళని ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈ లెక్క చెప్తున్నారనమాట. ఏది అలాంటి వాళ్ళకి కన్విన్స్ చేస్తే చాలు అయిపోతుంది. ఇప్పుడు ఏంటి, సాధారణ కార్యకర్తలు, సాధారణ ఇదే ఈ నాయకులందరూ కలిసేసి వెళ్ళిపోయి జనం దగ్గరికి వెళ్ళిపోయి తిమ్మిని బమ్మిని చేసి చెప్పాలి, కరెంట్ ఛార్జీ తగ్గుతుంది ఇప్పుడు సచ్చినట్టు పదమూడు పైసలకి తగ్గుతుంది అంటే మనకి వంద నుంచి ఐదు వందలు వెయ్యి తగ్గుతుంది ఒక్కొక్కళ్ళకి వాడే కరెంటుని బట్టి.
హ్మ్. అది. హ్మ్. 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 హ్మ్.
తగ్గిన వాళ్ళకి ఇప్పటి నుంచి చంద్రబాబు గారి విజన్తో ఆయన ఎక్కువ కరెంటు ప్రొడ్యూస్ చేసేయడం వల్ల, మిగులు కరెంటు చేసేయడం వల్ల, రూపాయి తక్కువ కరెంటు తీసుకురావడం వల్ల అందువల్ల మనకి ఛార్జీలు తగ్గినాయని ఇలాగ నమ్మాలి.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి ఆల్రెడీ బాధితే బాధింది వెనక్కి ఇమ్మన్నారన్నది కాదు.
అది. అవును. హ్మ్.
కరెంటు ఎంతకి కొనమంటారో, ఎంత బిల్లు వేయమంటారో అంతకంటే ఎక్కువ బిల్లు వేసేవారు నాయన, నువ్వు నువ్వు తప్పు చేసావు, ఆ తప్పు చేసిన డబ్బులు వెనక్కి ఇచ్చేయి అని చెప్తే, అబ్బెబ్బే మేము ఎక్కువ కరెంటు ప్రొడ్యూస్ చేసేసాము, అదేంది అప్పులన్నీ తీర్చేసేసాము, కష్టాలన్నీ తీర్చేసేసాము, దాంతో తక్కువ రేటుకే మేము కరెంటు కొనటం వల్ల రూపాయి మిగిలింది కాబట్టి మీకు తక్కువ రేటుకి ఇస్తున్నామమ్మా అని ప్రతి ఒక్కరికి చెప్పడం ద్వారా ఈ పేపర్లు, టీవీలు, మీడియా ఇవన్నీ అవగాహన లేని సాధారణ ప్రజల్ని మోసం చేయండి అని బహిరంగంగా పిలిపిస్తున్నారు.
హ్మ్. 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 <chuckles> హ్మ్. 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 హ్మ్.
అంత మించి ఇంకేం లేదు ఇందులో.
హైదరా అదే హైదరాబాద్‌లో డ్రంక్ అండ్ డ్రైవ్‌లో పట్టుబడిన వాళ్ళకంట మొబైల్ కోర్ట్‌లు ఒక రెండు రోజులు ఆహ్, రోడ్డు మీద పంజాగుట్ట లాంటి చోట్ల ఒక ప్లకార్డ్ పట్టుకొని నిలబడాలి. Don't drunk and drive, ఆరోగ్యానికి హానికరం మందు తాగితే అని. ఫైన్ కూడా కట్టాలంట. అలా చేసిన వాళ్ళ తర్వాత మేము ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం, అందుకే బోర్డు పట్టుకుంటున్నాం అని చెప్పుకుంటున్నారట <chuckles> సింపతి కోసం. ఇది కూడా అలాగే అలా అలాగే ఉంటదేమో.
అది అంతే.
సార్. కానీ ఇక్కడ ఇంధన సర్దుబాటు ఛార్జీల్లో ఇప్పుడు నలభై పైసలు వసూలు చేస్తున్నారు. ఆ నలభై పైసల్లో ఈ పదమూడు పైసలు తగ్గింపు, అందువల్ల యూనిట్ ధర అంటే అసలు యూనిట్ ధర అలాగే ఉంటుందా సార్? అసలు యూనిట్ ధర అయితే తగ్గదు. ఇంధన ఛార్జీల సర్దుబాటులో మాత్రమే ఈ పదమూడు పైసలు తగ్గింపు అనేది ఆ, తాత్కాలికమా శాశ్వతమా?
ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే బ విజను, భవిష్యత్తు, అద్భుతము, ఆలోచన ఇవన్నీ చెప్తాము కదా, ఉపన్యాసాలు ఇస్తాం కదా. విజన్ అంటే ఏంటి? ఇవాళ ఏది రెండు వేల నలభై ఏడుకి ఎట్టున్నాం, రెండు వేల ముప్పైకి ఎట్లున్నాం ఇట్లా అంటున్నాం కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కరెంటు ఇదివరకు బొగ్గు ఆధారిత కరెంటు మూడు రూపాయలకు వచ్చేది, తర్వాత ఐదు రూపాయలకి వెళ్ళింది, ఏడు రూపాయలకి వెళ్ళింది, ఇప్పుడు పది రూపాయలకి వెళ్ళింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ బొగ్గు ఆధారిత కరెంటుకి బదులు ప్రత్యామ్నాయంగా మనం ఒకటి నీళ్ల ఆధారిత కరెంటు తీసుకుంటాం, ఇంకోటి సోలార్ పవర్ తీసుకుంటాం, విండ్ పవర్ తీసుకుంటాం.
సోలార్, విండ్ పవర్, ఉమ్,
అట్లాగే ఇప్పుడు కొత్తగా రీసైక్లింగ్ పవర్ అంటే ఒక నీళ్లు ఒక చోట ఉంటాయి, ఇట్టా పోస్తాం మళ్ళీ ఇట్టా పోస్తాం, అది రొటేట్ అవుతూ ఉంటుంది.
తద్వారా ఉమ్, ఉమ్, ఉమ్.
లైక్ మనకు కనుక కొన్ని చోట్ల వాటర్ ఫౌంటైన్స్ ఉంటాయి చూడండి, అందులో నీళ్లు పడి మళ్ళీ అట్టా తిరుగుతుంటాయి.
అవునవును.
అట్లాగే రొటేట్ అవుతున్న ద్వారా పవర్ ప్రొడక్షన్, ఇట్లాంటి సిస్టమ్స్ని ఓకే చేసాం. తద్వారా తక్కువ రేటుకి కరెంట్ వచ్చేటటువంటి అవకాశం వచ్చి ఇవాళ ఎక్కడో ఎందుకు వెరీ సింపుల్, ఒకటి దగ్గర రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కరెంట్ వచ్చింది మనకి.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ చూసుకునేటప్పుడు ఏం చేస్తాం, ఎరా అబ్బాయిలు మాకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కరెంట్ వచ్చింది, నాకు నలభైకి ఇస్తానంటే నీ దగ్గర కొంట, లేదా ముప్పైకి ఇస్తానంటే కొంట అని నే కదా అడుగుతాం బేరం.
ఉమ్, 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 ఉమ్,
అలా కాకుండా తర్వాత నాలుగు రూపాయలకి, ఐదు రూపాయలకి, ఆరు రూపాయలకి ఎట్ట కొంటారండి?
ఎందుకు కొంటారండి?
హ్మ్.
పోనీ అట్లాగనే ఏమైనా తక్కువ ఉన్నదా?
అవును.
బోల్డ్ అంత పవర్ ప్రొడక్షన్ ఉంది, ఎందుకు చేయట్లేదు ఇది ప్రొడక్షన్ అవకాశాలు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్తగా పరిశ్రమ పెడుతున్నాడు, వాడితో ఎందుకు నువ్వు ఎక్కువ కుదుర్చుకుంటావు ఒప్పందం?
హ్మ్.
అప్పుడు నీకేదో లాభం కోసమే కదా, ప్రజలకి సంబంధించింది మేలు చేయకుండా ఉండటమే కోసమే కదా.
హ్మ్. అవును.
అది చేసేస్తా మనల్ని ఒక పదిహేను సంవత్సరాలకంటే యాజ్ ఫర్ నామ్స్ రాబోయే ఒక ఐదేళ్లలో కరెంటు రూపాయిన్నర రూపాయికి కూడా తయారు చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రూపాయిన్నర రూపాయికి కూడా
అంటే మరి మనం రాష్ట్రంలో మనం రాష్ట్రంలో విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తే అది సాధ్యం అవుద్దా? పక్క రాష్ట్రాల నుంచి ఆహ్, వేల మెగావాట్ల ఒప్పందం కుదుర్చుకుంటే అది సాధ్యం అవుద్దా?
మన దాంతో అయినా ఒప్పందమే కుదుర్చుకోవాలి వీళ్ళు. ఇప్పుడు దేశవ్యాప్తంగా పవర్ ఒకటే, పక్క రాష్ట్రం లేదు వెనక రాష్ట్రం లేదు, దేశవ్యాప్తంగా.
హ్మ్. హ్మ్. అంటే నిన్న గొట్టిపాటి రవి గారు చెప్పింది అదే కదా! రాష్ట్రాన్ని అప్పుడు jagan సర్వనాశనం చేసేసారు. ఏడు వేల మెగావాట్లు రాజస్థాన్ నుంచి ఒప్పందం కుదుర్చుకున్నారు. అదేదో ఇక్కడే మనం ప్రాజెక్టులు ఏర్పాటు చేసుకుని ఉంటే ఆ పరిస్థితి ఉండేది కాదనేది. అంటే వీళ్ళు ఏం చేయబోతున్నారు?
అంటే ఆయనకి పెద్దగా చదువుకున్నాడో లేదో నాకు తెలియదు, చదువుకున్న వాళ్ళు అయితే బాధ్యతతో మాట్లాడతారు. ఎందుకంటే అందులో అప్పుడు కుదుర్చుకుందే కదా సెకీ ప్రాజెక్టు ఒప్పందం, అప్పుడు కుదుర్చుకున్న అప్పుడే కదా ఈ సోలార్ పవర్ ప్లాంట్స్ పెట్టింది, అదాని వాళ్ళు పెడతానన్నది అయ్యే కదా వీళ్ళు ఇప్పుడు అమల్లో చేస్తుంది.
అవును. అవును.
అప్పుడు వీళ్ళు ఎంత రచ్చ చేశారు, దాని పేరేంటి షిరిడి సాయిది, తర్వాతన ఇట్లాంటి అనేక సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుని జగనే కదా అప్పుడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అతను మరి ఆల్టర్నేటివ్ చూశాడుగా, అది తెలీదా ఆయనకి?
అవును. హ్మ్.
దాన్ని ఆ రోజున ఏమన్నారు వీళ్ళు?
హ్మ్. అంటే అప్ jagan కన్నీ అమ్మ ఆ!
దుర్మార్గం అన్నారు, రేట్లు ఎక్కువ అన్నారు.
అదానికి అన్ని అమ్మేస్తున్నారు. అదానికి అన్ని కట్టబెట్టేస్తున్నారు అన్నారు కదా!
దానికి అమ్మేస్తున్నారు, షిరిడి సాయికి అమ్మేస్తున్నారని ఈనాడు జ్యోతి పుంకాను పుంకాలు స్టోరీలు రాసినవి వీళ్ళందరూ విమర్శించారు.
హ్మ్. హ్మ్. అమ్మేస్ హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే షిరిడి సాయి నుంచి వీళ్ళు కొంటున్నారుగా, మరి jagan jagan అన్నారు, అది jagan బినామీ అన్నారు దాన్ని.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఇప్పుడు ఎందుకు కొంటున్నారు అది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే అప్పుడే కదా అదానిది కావచ్చు, అనంతపురంలో విపరీతంగా ల్యాండ్ ఇచ్చింది కావచ్చు, ఇవన్నీ కూడా jagan టైంలో పవర్ ప్రొడక్షన్కి ఒప్పుకోకపోవడం ఏంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
బోల్డ్ అంత పవర్ ప్రొడక్షన్ ప్రాజెక్ట్స్ ఓకే చేసుకున్నాడు కదా అతను.
అవును. హ్మ్.
అసలు అతను ఎంత ప్రాక్టికల్గా చేశాడంటే రైతులకి సంబంధించి ఉచిత విద్యుత్ ఇవ్వడానికి ఎంత కరెంట్ అవుతుందో లెక్కేసి దాన్నే సెకీతో కుదుర్చుకున్న ఒప్పందం అతను.
హ్మ్. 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 అదే. అవును.
భవిష్యత్తులో అది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే వస్తే ప్రభుత్వం మీద భారం తగ్గుతుంది అనినే కదా దాంతో ఒప్పందం కుదుర్చుకుంది.
హ్మ్. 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 అవును.
దాంట్లో కూడా వీళ్ళు ఏం తప్పుడు రాశారు, ట్రాన్స్ఫర్కే ఇవి ఉంటాయి ఛార్జెస్, దాంతో ఐదు రూపాయలు పడుద్దని రాశారు.
హ్మ్. హ్మ్.
మొన్న ఏమని చెప్పారు చంద్రబాబు గారు, దాంట్లో లేదు ట్రాన్స్ఫర్ ఛార్జెస్, ఫస్ట్ ట్రిప్ కాబట్టి మనకి ఒక్కోసారి ఇస్తారు చూడండి, ఇదివరకు జియో వాడు స్టార్ట్ చేసినప్పుడు వెయ్యి రూపాయల ప్యాకేజ్ ఐదు వందల తొంభై తొమ్మిదికి ఇచ్చేవాడు, అట్లాంటి ప్యాకేజ్ ఇది మనకి ఇచ్చింది ఫస్ట్లోది కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్. అదే. ఆ! ఆ!
తర్వాత ఆడు రేట్లు ఎక్కువ పెట్టాడు. ఇప్పుడు అన్నిటికీ ట్రాన్స్ఫర్ ఛార్జీలు కట్టాలి. ఇప్పుడు ఐదు రూపాయలకు కరెంట్ కొంటున్నా ట్రాన్స్ఫర్ ఛార్జెస్ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి, అంటే ఎనిమిదిన్నర చెప్పరు.
ఆ! అంతే. ఆ!
అప్పుడు మాత్రం దానికి చెప్పుకొచ్చారు అట్లా దొంగ మాటలు.
చెప్పరు. అవును.
మనకి రాష్ట్రంలో ప్రజలను మోసం చేయడం చాలా సులభం అయిపోయింది, పేపర్లు, టీవీలు, మౌత్ పబ్లిసిటీ ద్వారా.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా ఈ ఏకంగా మంత్రి చెప్తే ఎవరేమంటారు దాంట్లో, ఇక ఆయన తెలియదా పోని.
హ్మ్. హ్మ్. అంతే కదా! క హ్మ్. సార్ కానీ ఫైనల్‌గా అల్టిమేట్‌గా ప్రజలకి ఇవన్నీ పెద్ద పట్టించుకోరు నాకు తెలిసి.
నమ్ముతారు రేపు పొద్దున. శాశ్వతంగా ఉంటాయి తగ్గింపు, మళ్ళీ పెంచేస్తారు.
సరిగ్గా బాధ్యతగా చేయదలుచుకుంటే ప్రభుత్వం, నేను ఒక సజెషన్ చెప్తా, అంటే నేను కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడిన దాని ప్రకారం ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద సోలార్ సిస్టమ్స్ పెడుతున్నారు, గుడ్, అది ఎక్కువగా ఎంకరేజ్ చేయండి. ప్రతి నియోజకవర్గం పదివేలు అన్నారు, పాతిక వేలు పెట్టండి, అవసరమైతే ప్రభుత్వం తరపున డబ్బులు ఇచ్చి పెట్టించండి. ఇది ఒక ఆస్పెక్ట్. బట్ అది ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ కరెంట్ నీడ్ని తగ్గిస్తుంది, ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే ఇప్పుడు ఈ డిస్కమ్స్ని ప్రైవేట్ చేయండి. ఇప్పుడు ఇదివరకు బిఎస్ఎన్ఎల్ ఉన్నప్పుడు మనకి కరెంట్ ఛార్జీలు, ఇదే అప్పుడు ఫోన్ ఛార్జీలు దోల తీరిపోయాయి మనకి.
హ్మ్. హ్మ్.
ఇన్కమింగ్ ఛార్జీలు, అవుట్ గోయింగ్ ఛార్జీలు ఉండే, అది కూడా ఎస్టీడీకి దోల.
అవును.
తర్వాత దాని పేరేంటి, మొదట్లోనేమో ట్రంక్ కాల్స్ ఉండే, ఆ తర్వాత ఎస్టీడీకి బోల్డ్ అంత ఛార్జీలు ఉండే.
హ్మ్.
అదే ప్రైవేట్ రంగంలో సెల్ కంపెనీస్ వచ్చేసి ఇవి ఇవ్వడం బిగిన్ చేశాక ఇవాళ సచ్చినట్టు బిఎస్ఎన్ఎల్ కూడా తక్కువకి ఇస్తుంది కదా, ఎక్స్ట్రా బాధులు బాధదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఎక్స్ట్రా బాధులు బాధేవాళ్ళు వాళ్ళు. ఇవాళ వచ్చేటప్పటికి దీంట్లో కావాల్సింది ఏంటంటే వీళ్ళు మన కరెంటు బిల్లులో చూసి అడుగునవి ఉన్నాయి చూడండి, ఇరవై రెండుది, ఇరవై మూడుది, ఇరవై నాలుగుదని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రైవేటు ఒప్పందం అయితే కనుక ఇట్ట కుదరదు కదా, పాతది మేము తక్కువ కమ్మాం అంటే ఒప్పుకుంటాం.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు కర రిలయన్స్ వాడు ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే ఎయిర్టెల్ వాడు ఉన్నాడు. మనం మూడు వేల రూపాయల ప్యాకేజీను రెండు వేల రూపాయల ప్యాకేజీను తీసుకున్నాం.
హ్మ్.
తీసుకున్నాక వాడు నాకు లాస్ వచ్చిందయ్యా మీకు మూడు రూపాయలు మూడు వేలకి ఇవ్వడం వల్ల, రెండు వేలకి ఇవ్వడం వల్ల, కాబట్టి ఇప్పుడు ఇంకో వెయ్యి రూపాయలు కట్టండి అంటే కడతాం మనం, కాళ్ళు ఎరగొడతాం అంటాం, అంతే కదా.
హ్మ్. కట్టరు. ఎందుకు కడతారు? <chuckles> అవును.
మరి అట్లా కావాలి, అలాగుండాలి డిస్కమ్స్.
హ్మ్. అంతే. హ్మ్. అదే కదా! హ్మ్. కానీ అలా ఉండవు కదా ఇక్కడ.
దాంతోపాటు అట్లా లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. లేదు.
దాంతోపాటు ఈ ఎక్స్ట్రా బాధుళ్ళు ఈ దోపిడీ నుంచి పోతుంది.
హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్గా ఇంతకు తీసుకున్నాం, ఇంతకు అమ్ముతున్నాం, వాడు వాడి వ్యాపారం వ్యాపారం లెక్కన ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యాపారం చేసుకుని ఇవ్వాలి డిస్కమ్ని. డిస్కమ్ ఇప్పుడు వ్యాపారం చేయట్లేదు, సెటిల్మెంట్లు చేస్తుంది, దానివల్ల దోపిడీకి గురవుతున్నాం.
హ్మ్. హ్మ్.
డిస్కమ్లను కనుక ప్రైవేటైజ్ చేస్తే, ఈయన కరెంటు సంస్కరణ కర్త కదా, అప్పట్లో మూడింటి విభ విభజించారు కానీ దానివల్ల ప్రయోజనం చేకూరకపోగా ప్రజల్ని ఎత్తిన భారం పడింది.
అదే కదా! అవును.
కాబట్టి ఆ రోజున ప్రజల్ని కన్విన్స్ చేసింది ఏంటంటే, నేను కరెంటు సంస్కరణ తీసుకొచ్చి మిమ్మల్ని అందరూ బాగు చేస్తున్నాను. కానీ ఎవడు బాగుపడ్డాడా అంటే కరెంటు తయారీ సంస్థలు, మనుషులు బాగుపడ్డారు, ప్రజలు దోపిడీకి గురవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ కరెంటు బిల్లు కట్టాలంటే, కరెంటు ఇంట్లో ఉండాలంటే మనం దానికోసం అదనపు సంపాదన చేసి తీరాలి.
అవును.
రాత్రి పగలు చేస్తున్న శ్రమ చాలట్లేదు మనకి.
హ్మ్.
చంద్రబాబు గారు తీసుకొచ్చిన మూడు విధానాలు, విద్య, వైద్యం కార్పొరేటీకరణలు, అట్లాగే ఈ కరెంటు, ఈ మూడు రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం అని చెప్పారు. ఈ మూడిటి వల్ల పారిశ్రామికవేత్తలు బాగుపడుతున్నారు, వ్యాపారవేత్తలు బాగుపడుతున్నారు. ఈ మూడిటి వలన ప్రజలకి అందుబాటులోకి రాక రావాల్సినటువంటి విద్య, వైద్యం, కరెంట్ ఇవన్నీ కూడా ప్రజలకు విపరీతమైన దూరం అయిపోయినాయి. భారీగా అంతకుముందు రెండు వేల రూపాయలతో బతకగలిగినటువంటి వాడు ఇవాళ పదివేలు చాలట్లా, పాతిక వేలు చాలట్లేదు, యాభై వేలు చాలట్లేదు.
హ్మ్.
ఎందుకని? అవి దోచేస్తున్నాయి కాబట్టి.
హ్మ్.
కాబట్టి ఆ దోపిడీ నుంచి విముక్తి చేయగలిగితే ఆయన్ని గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
లేదా ఆ దోపిడీ నుంచి విముక్తి చేసే హామీ ఇచ్చి ముందుకొచ్చేవాడు కావాలి.
హ్మ్.
నా దృష్టిలో విద్య అంతా జాతీయకరణ చేయగలగాలి. విద్య అన్ని కార్పొరేట్ సంస్థలు వాళ్ళ పేర్లతోనే నడపండి, అదే చైతన్య, అదే నారాయణ, అదే వీటితో ప్రభుత్వం నడిపించండి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళు వేల కోట్ల రూపాయలు మిగిల్చుకుంటున్నారు కదా, ఆ డబ్బులు ప్రజలకు మిగులుతాయి.
అవును.
వెయ్యి రూ లక్ష రూపాయల ఫీజు తీసుకునేది ఇరవై వేలు తీసుకోండి, తీసుకోవద్దని చెప్పట్ల, ఇరవై వేలు తీసుకోండి.
అదే. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంకో పదివేలు అవసరమైతే డిపాజిట్ కోసం పక్కన పెట్టుకోండి.
హ్మ్.
కానీ దోపిడీ తగ్గుతుంది కదా.
హ్మ్. అవును.
అట్లాగే వైద్యం, అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్ని జాతీయకరణ చేసుకోండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వండి ఆ డాక్టర్లందరికీ నెలకెంత అని చెప్పి, కావాలంటే షేర్ ఇవ్వండి, నడిపించండి, మీరు నడుస్తాం బతుకుతాం, ప్రజలకి అందుబాటులోకి వస్తాయి.
అంతే. హ్మ్. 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 అవును. అవును.
కరెంట్ అంతే, ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో నుంచి తీసేసి ప్రైవేట్ వాళ్ళని ఉండనియండి వాళ్ళని, బట్ మన రేట్లలో వాళ్ళు ఇవ్వాలి మనకి.
హ్మ్. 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 అది.
లేదంటే ప్రభుత్వమే పోటీగా పెట్టు.
అవును.
ప్రభు ఇప్పుడు మనం టమోటాలకి ఏం చేస్తాం, వాడు ఎక్కువ కొంటున్నాడంటే మనం డిపా ఇది పంపిస్తున్నాం కదా, అట్లా చెయ్యాలి, అక్కడ నడవాల.
హ్మ్.
కాంపిటీషన్ లేకపోతే కష్టం, చచ్చిపోతారు జనాలు.
ప్రజలకి ఎంత బాధుడు అనేది మొన్నటి వరకు ఇప్పుడు లేదు, బాధ నుంచి విముక్తి కలిగిస్తామని చెప్తోంది ప్రభుత్వం. ప్రజలకి ఎంతవరకు